హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు మనం చిలకడ దుంపలతో స్వీట్ తయారు చేద్దాం. ఎలా అంటే పల్లీలేసి తర్వాత బెల్లం, ఎందుకంటే చిలకడ దుంప హెల్త్కి చాలా మంచిది, అలాగే పల్లీ కూడా ఐరన్, తర్వాత బెల్లం కూడా మంచిది మనకు తెలుసు కదా. అందుకనే పల్లీలు, చిలకడ దుంప, బెల్లం మూడు కలిపి మీకు ఒక స్వీట్ తయారు చేసి చూపిస్తాను, ఓకేనా? పిల్లలకి చాలా మంచిదండి ఇది. పైగా పిల్లలకనే కాదు, ఈ మూడు కూడా ఎవరైనా తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం లిమిట్గా తినచ్చు, షుగర్ లేని వాళ్ళు ఏదైనా సరే మనం చక్కగా కడుపు నిండా తినచ్చు, ఓకేనండి. ఇది మనం ఇప్పుడు ఈ దుంపల్ని స్టవ్ మీద పెట్టేసుకొని 2 విజిల్ వేయించుకుందాం. ఫస్ట్ నీట్గా 2-3 సార్లు కడిగేసుకోవాలి. తొక్క కూడా తీసి ఉడకపెట్టుకోవచ్చు, అవసరం లేదంటే తొక్క ఉడికిన తర్వాత అయినా వస్తుంది, ఓకేనా. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ మీద పెడతారు. రెండే రెండు విజిల్ అండి, ఓకేనా. పెద్దవి అయితే 3 విజిల్ వేసుకోండి, మీడియం సైజు ఉన్నాయి కాబట్టి 2 విజిల్ వేయించుకుందారు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అండి. దుంపలు చక్కగా చల్లారిపోయి తొక్క తీసుకుని మనం ఇప్పుడు దీన్ని ఇలాగా చేతితో ఎలా వేసుకుంటే బాగా ఉడికిపోయి కదా, చేతితో ఎలా వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇలా అనేసి హాఫ్ కిలో అండి ఇవి, మీకు లెక్క చెప్తున్నాను కదా, హాఫ్ కిలో చూసుకోండి కరెక్ట్గా హాఫ్ కిలో దుంపలు. ఇలా మెత్తగా అనేసి గడ్డలు లేకుండా చక్కగా ఇలా చేతితో మ్యాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చక్కగా ఇలా చపాతీ పిండిలాగా పిసికేసుకోవాలి. పిసికేసుకొని ఇప్పుడు మనం ఇందులో చూసారా మెత్తగా ఎలా అయిపోయిందో. మెత్తగా ఉడకబెట్టేసుకుంటే మనకు తొందరగా ఇలా నలిగిపోతుంది అన్నమాట, లేదంటే గడ్డ గడ్డల కింద ఉండిపోతుంది. ఇలా మెత్తగా ఉండాలి, చపాతీ పిండిలాగా అయిపోవాలి, ముద్దలాగా అయిపోతే అప్పుడు బాగుంటుంది అన్నమాట, ఓకేనా. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకొని ఇప్పుడు మనం ఇందులో చూడండి బెల్లం ఇప్పుడు హాఫ్ కిలో కదా దుంపలో, బెల్లంలో స్వీట్, అదే దుంపల్లో స్వీట్ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం దీనికి హాఫ్ కిలో కూడా వేసుకోక్కర్లా బెల్లం, ఒక చిన్న ముక్క హాఫ్ కిలోకి ఇదిగో ఈ ముక్క తీసేస్తాను, 100 గ్రాముల ముక్క, హాఫ్ కిలో బెల్లం వేసుకోవచ్చు. దుంపలో స్వీట్ ఉంటుంది కాబట్టి మనకి ఇంక మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పల్లి పొడి కూడా వేస్తాం కదా ఇందులో మనం. చూడండి అరకిలో దుంపలకి హాఫ్ కిలో బెల్లం కూడా నేను వేయలేదు, చిన్న ముక్క తీసేసాను, 100 గ్రాములు తీసాను, 400 గ్రాములు వేసాను, ఓకేనా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెడతారు. కొంచెం చెదగ కొట్టేసుకొని అప్పుడు మనం కలిపేసి స్టవ్ మీద పెడతారు, ఓకేనా. చూడండి ఇప్పుడు ఎందుకండి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మనం నీళ్ళు కానీ ఇంకేం పోయకూడదు, ఓకేనా. బెల్లం కరిగిపోతుంది, తొందరగా అయిపోద్ది అన్నమాట, దగ్గరికి ఉండలాగా అవుతుంది మనకి. మీకు ఎవరికైనా స్వీట్ కావాలనుకుంటే హాఫ్ కిలో దుంపలకి హాఫ్ కిలో బెల్లం వేసేసుకోండి.
కొంచెం నేను బెల్లం తగ్గించి వేసాను. ఓకేనా? కావాలంటే మీరు పంచదారతో కూడా చేసుకోవచ్చు. పంచదార అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం బెల్లంతో తయారు చేసుకుంటున్నాం. మూడు కూడా చాలా మంచిదండి ఒంటికి. నీళ్ళు కానీ ఏమి పోయకూడదు, బెల్లం కరుగుతుంది. చూపిస్తాను మీకు కూడా కూడా ఎలా చేయాలి ఏంటనేది. నీళ్ళు వేయలేదు, మనం ఈ బెల్లం వేసేసాము, చితక కొట్టేసి ఈ పేస్ట్ ఇది కలిపేసి మనం స్టవ్ మీద పెట్టాము. ఇది పాకం ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఓకేనా? ఈ లోపల మనం ఏం చేస్తామంటే అండి, ఇంకోటి పల్లీలు, ఇదిగో లోట పావు కిలో పల్లీలు ఉంటాయండి ఇవి. ఓకేనా? ఇవి చక్కగా మనం ఏం చేస్తామంటే ఏపేసుకునేలాగా పొట్టు తీసేసుకున్నాం. తీసేసుకొని ఇది చల్లారిన తర్వాత దీన్ని పౌడర్ కింద మిక్సీలో ఆడుకోవచ్చు. ఓకేనండి, చూపిస్తాను చూడండి. చూసారా, పల్లీలు మనం ఇలా ముద్దలాగా ఏం చూస్తారో మెత్తగా ఆడుకోవాలి. మన ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇలా ముద్దలా అయిపోద్ది. మనం కొంచెం మెత్తగా ఆడామనుకోండి, ఉత్తి పల్లీలు 4 ఎలాచి వేసి మనం ఈ పల్లీలను ఆడేసుకున్నాం. ఓకేనా? చూసారా ముద్దలాగా వచ్చింది, ఇది ఉండలాగా వచ్చేస్తుంది. చూసారా, ఏం వేయలేదు. ఏపిన పల్లీలు చల్లారిన తర్వాత మనం కొంచెం మెత్తగా ఆడుకుంటే ఇలా ముద్దలాగా అవుతుంది అన్నమాట. ఓకేనా? ఇది వంట చుట్టుకోవడానికే కాబట్టి ఏం పర్వాలేదు. ఇందులోనే 4 ఎలాచి వేసి మనం ఇది మిక్సీ పట్టాము. ఓకేనండి, చూడండి ఇప్పుడు ఇది ఎలా అవుతుందో చూద్దరుగా. ఇలాగా బెల్లం కరిగి పలచ పడుతుంది అన్నమాట. బెల్లం కరిగిన తర్వాత ఇది బాగా పలచబడి ఆ బెల్లాన్ని దగ్గరికి పాకంలో వచ్చిన తర్వాత అప్పుడు ఈ పల్లి పొడి వేస్తారు. ఓకేనా? చూడండి చాలా బాగుంటుందండి ఈ స్వీట్. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొత్త టేస్ట్ వస్తుంది, మంచి హెల్త్కి కూడా మంచిది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకా బెల్లం కరగాలి. కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకుని దీన్ని మనం బెల్లాన్ని కరగబెడదాలి. బెల్లం ఉంటుందండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అన్నమాట స్వీటు. చిన్నప్పుడు మా అబ్బాయికి ఎక్కువ చేసేదాన్ని ఇది. కరగనిద్దరు, బెల్లం కరగనిచ్చి అప్పుడు మనం చూపిస్తా చూడండి. మీరు చేసి పెట్టుకోండి ఇంట్లో, పిల్లలు తింటారు, అసలు ఖర్చే అవ్వదు దీనికి పెద్ద. ఓకేనా? కరగనిద్దాం బెల్లం. చూసారా, బెల్లం కరిగి చక్కగా దగ్గరికి ఉండలాగా అయింది కదా, సపరేట్ అయిపోతుంది చూసారా పెనానికి. ఇంకా కొంచెం వస్తే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఒక నిమిషం ఉంచిన తర్వాత మనం పల్లి పొడి వేసేసుకోవచ్చు ఇందులో. చూడండి దుంప బెల్లం కలిపి ఎంత పేస్ట్ లాగా అయిపోయింది చూసారా, చక్కగా హల్వాలాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఉంది కదా, పల్లి పొడి వేసేసుకోవచ్చు.
భలే ఉంటుందండి కమ్మగా, మంచి ఫ్లేవర్తో, స్వీట్ స్వీట్గా. బెల్లం ఇది ఇందులో మనం సాల్ట్ వేయట్లేదండి, ఎందుకంటే దుంపలు ఉడకబెట్టినప్పుడు మనం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టేసాము. ఆ ఉప్పు దుంపలు ఉంటుంది. తర్వాత బెల్లం కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కదండి. ఎక్కువ బెల్లం వేసిన దాంట్లో మనం తీపి సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు మనకి. ఓకేనా? ఇంకొంచెం ఒక్క నిమిషం అలా సిమ్లో పెట్టి ఉంచి ఇప్పుడు నెయ్యి పోసి మనం దించుతారు. ఓకేనా? సిమ్లో పెడతారు. ఇదిగోండి, ఒక్క టీ గ్లాసుడు మనం నెయ్యి పోసాం అన్నమాట ఇందులో. ఓకేనా? ఒక టీ గ్లాసు ఉంటుంది నేను పోసింది. తగ్గించి పోసుకోవాలంటే మీరు తగ్గించి పోసుకోవచ్చు. నెయ్యి ఉంది కాబట్టి, నెయ్యి అంటే మాకు ఇష్టం కాబట్టి బాగా నెయ్యి వేసి చేసుకుంటే బాగుంటుంది ఇది. ఓకేనా? అందుకనేసి నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేసాను. కొంతమంది పిల్లలు నెయ్యి ఇష్టపడరు కదండి, వాళ్ళు తినరు, వాళ్ళు ఇలాంటివి తినలేరు. మంచి స్మెల్, తాజా నెయ్యి. తర్వాత ఎలాచీ వేసాం కదా, ఎలాచీ ఫ్లేవరు. మీకు విషయం చెప్పనా, ఇందులో మనం కొబ్బరికూర ఉంటుంది కదా, కొబ్బరికూర కూడా కొంచెం నేతిలో వేపుకొని వేసుకోవచ్చమాట. ఓకేనా? నేను వేయట్లేదు, అలా కూడా మీరు వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి చూడండి, పెనం నుంచి సపరేట్ అయిపోతుంది కదా. చల్లారిన తర్వాత మనం లడ్డూలాగా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం ఇలా కూడా తినచ్చు. కోవా కంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనం ఇది వేసాం కదా పల్లీల పొడి, మంచి ఫ్లేవరు. తర్వాత దాని మీద నెయ్యి. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని 10 నిమిషాలు అయిపోద్దండి. బెల్లం కరగడమే లేట్ మనకి, 10 నిమిషాలు అయిపోద్ది. మనం సాల్ట్ ఇందులో వేయలేదు, దుంపల్లో వేసాం కదా, సాల్ట్ అయితే ఇందులో వేయలేదు. చూడండి ఎంత బాగుందో, ఇదిగో చాలా బాగుంటుందండి స్వీటు. చల్లారితే చక్కగా ఉండలు అయిపోద్ది, కొంచెం చల్లారాలి. లడ్డు కింద చుట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలా కూడా తినచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దారు. ఇందులో కొంతమంది ఏం చేస్తారంటే జీడిపప్పు, కిస్మిస్లు, బాదం ఇవన్నీ కూడా కొంచెం నెయ్యిలో వేపుకొని ఇందులో వేసుకొని తినచ్చు. మన పరిస్థితి బాగోలేని వాళ్ళు మామూలుగా డైరెక్ట్గా ఇలా తినచ్చు. అన్నీ ఉన్నవాళ్ళు అలా తినాలి, ఏమీ లేని వాళ్ళు ఇలా తినచ్చు. ఓకేనా? ఒకసారి మనం స్టవ్ ఆఫ్ చేస్తాము, చల్లారనిద్దారు. ఇదిగోండి ఫైనల్గా వేడి వేడి చిలకడ దుంప పల్లీ పొడితో లడ్డు అండి. స్వీట్ ఎంత బాగుందో చూసారా? అల్వాలాగా మనం మామూలుగా లడ్డూలు చుట్టుకోకుండా అల్వాలాగా మనం మామూలు డైరెక్ట్గా అలా తినేయచ్చు. లేదంటే ఇలా లడ్డూలు చుట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా ఒకటి పెట్టుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుంటుందండి ఇది స్వీటు. నోట్లోకి పెట్టుకుంటే చాలు కరిగిపోతుంది. ఇందులో నెయ్యి వేసాం కదా, హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా అవైలబుల్గా ఉంటే ఆవు నెయ్యి కూడా వేసి చేసుకోవచ్చు. ఆవు నెయ్యి అంటే పిల్లలకి ఆరోగ్యం కాబట్టి ఆవు నెయ్యితో కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా? పంచదార కంటే బెల్లం మంచిది కాబట్టి బెల్లం వేసి చేసుకోండి. చాలా బాగుంటాయండి లడ్డూలు. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి చూడండి, చక్కగా చిలకడ దుంపతో స్వీట్స్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అన్నమాట, అంత బాగా ఉంటుంది స్వీట్. ఇలాగే మనం పల్లీ పొడి ప్లేస్లో నువ్వులు వేసుకోవచ్చు. అలాగే నువ్వుల ప్లేస్లో పల్లీ పొడి ప్లేస్లో కొబ్బరి కూర వేసుకోవచ్చు చిలకడ దుంపకి కాంబినేషన్. ఓకేనండి. అలాగే మనం ఏదైనా మనం డిఫరెంట్గా వేసి చేసుకోవచ్చు. ఇంకొక రోజు నేను కొబ్బరి కూర వేసి చూపిస్తాను. ఓకేనా? చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం హెల్త్కి చాలా మంచిది. ఇలాగే రాగి పిండి కూడా వేసి నేను చేసి చూపిస్తాను. ఓకేనండి. ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. పల్లి పొడితో చిలకడ దుంపతో కలిపి మనం ఈ స్వీట్ ఇది.